అక్కడే వెళ్దామా చెట్టు కిందన?
అక్కడే వెళ్దాం.
ఇక్కడ ఎక్కువగా అడవికోళ్ళు, ఈ నెమళ్ళు లాంటివి తిరుగుతుంటాయి మరా.
ఇప్పుడిప్పుడే పొగ మంచి తీస్తుంది బాలా, క్లియర్ అవుతుంది. ఫ్రెండ్స్ రండి, మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు వరకు మేము తయారు చేసిన రొయ్యల కూర అయితే ఇలా తయారైంది చూడండి.
బా ముందు పెళ్ళైన వాళ్ళకి పెట్టే బా.
ఫ్రెండ్స్ వీడియోకి వెళ్ళే ముందు ఇక్కడ నిమ్మకాయ రసం అయితే తయారు చేస్తున్నాము. నడిచి వెళ్ళేటప్పుడు ఎనర్జీ కోసం కదా బా, లేకుంటే మనం చాలా దూరం అయితే నడవాలి ఈరోజు వీడియో కోసము.
అవునరా నాయన. మేము వీడియోస్కి వెళ్ళేటప్పుడు అప్పుడప్పుడు ఇట్లాంటి తయారు చేసుకుని తీసుకెళ్తుంటాం. మేము తాగే వాటర్లోనే ఈ లెమన్ అనేది ఉంటుంది, కానీ మీకు ఎప్పుడు చెప్పలేదు.
అవును,
అది మాకు చాలా హెల్ప్ అవుతుంటుంది. ఇందా ఇది కూడా
ఎందుకంటే కొద్దిగా కొండలు ఎక్కుతుంటాము ఒక్కొక్కసారి, ఇంకా బాగా అలసిపోతుంటాము.
ఇది కూడా కట్ చేసే బా.
సరిపోతాయి కదా బాయ్ నీళ్ళు మనకు.
సరిపోతాయిలే, ఎంతమంది ఉన్నారు జనాలు.
తెచ్చి ఇక్కడ పెట్టు,
రసం బాగానే వస్తుందంటవా? ఉండిపోతుందిరా.
బాగానే వస్తుంది బా.
ఓకే అయిపోయాయి బా నిమ్మకాయలన్నీ.
ఇదిగో
సరేలే, మొత్తానికి నాలుగు అయితే పిండాము. ఈ వాటర్కి తక్కువ అవుతుందో ఎక్కువ అవుతుందో అనేది చూద్దాం. ఈ షుగర్ చూస్తుంటేనే మీకు భయం పుట్టొచ్చు, ఎందుకంటే తెల్లగా తర్వాత ఇంకా క్రిస్టల్గా ఇట్లా కనిపిస్తుండొచ్చు. బాగా దీంట్లో కొద్దిగా ఉప్పు కూడా కలుపుదాం బా, బాగుంటుంది.
బామర్ది మనం ఒకసారి అంటే మొన్న ఆడించినప్పుడు ఎలక్కలు కూడా కలిపేసి ఉంటాం కదా, ఆ టేస్ట్ అనిపిస్తుంది బామర్ది మంచిగా.
పదండి, ఇప్పుడైతే మనం స్టార్ట్ అవుదాం. ఎనర్జీ అయితే వచ్చింది, ఇప్పుడు మామూలుగా ఉండదు. మధ్యాహ్నం భోజనం లేదు, మరలా మనం డిన్నర్కి కలుద్దాం. Moon light dinner, moon light డిన్నరా లేకపోతే మిడ్ నైట్ డిన్నర్ బ్రో?
అప్పుడు ఎన్ని గంటలకి? తొమ్మిది పది అవుతుంది.
ఈరోజు
మూడు నైట్ రా, మిడ్ నైట్ అంటే వెళ్ళిపోతుంది మరి ఒంటి గంట దాటిన తర్వాత.
క్యాంపింగ్లో జరుగుతుంటాయి అలాంటివి.
అలాంటివన్నీ అక్కడ ఉంటాయి.
త్వరలో మన ఛానల్లో క్యాంపింగ్ వీడియో అయితే వస్తుంది, అందరు అడుగుతున్నారు.
ఏటి బాబా మొత్తం నిండుతుందా? నిండుదా?
నిండుతుంది మరి, మిగిలితే నాకేరా.
మిగిలాదేమోరా, అసలు నేను తాగుదామని చూస్తున్నాను ఇంకా. ఓరు చాలా దానికి సరిపోయింది.
ఓరే సరిపోయిందిరా కరెక్ట్గా.
ఇక్కడ ఇప్పుడిప్పుడు అవుతున్నాయి బామర్ది రాగులు. మాదైతే పాడైపోయాయి వర్షానికి, బాగా ఇది అయిపోయాయి.
మాది కూడాను పాడైపోయా బా. ఈ పొలంలో ఉన్న వరి అంతా కూడాను కిందన వాటర్లో కలిసిపోయింది. మొన్న లక్ష్మీ తమ్ముడు వాళ్ళది మనం చూపించాం కదా మనల్కి, సేమ్ అలానే మాది కూడా.
అవునవును బామర్ది. ఇదైతే ఇప్పుడు లాస్ట్లో కాబట్టి మంచిగా పండుతుంది బామర్ది.
ఇదంతా కూడాను నాటింది కదా బా ఈ రాగులు, అందుకే ఒక వరుసలో ఉన్నాయి ఇవన్నీ కూడాను.
నాటిందే బామర్ది.
ఇది తీసుకుందాం బా, కొద్దిగా ముదిరింది తీసుకుందాం.
ఇవి తీసుకుందాం బామర్ది.
ఓకే ఇది బాగుంది, తీసుకో బా. ఈ కరివేపాకు అయితే తీసుకుందాం. ఒకటి చాలు బా, ఒకటి చాలు. మరలా దాన్ని మనం నాశనం చేయడం ఎందుకు. మనం వాటర్ తీసుకొచ్చాం కానీ ఇక్కడ వాటర్ ఉందిరా.
మంచి వాటర్ ఏం బా.
ఇది పశువులు తాగే వాటర్ రా, తుఫాన్ వాటర్ లేది.
అవును, ఇదంతా క్లీన్ చేస్తున్నారు బా.
ఎక్కడ
ఇది దారి ఇది
ఎక్కడ క్లీన్ అయింది? అది వర్షం పడేంత క్లీన్ అయింది.
చాలా మంచి వాటర్ ఉంది ఇది.
చాలా స్వచ్ఛమైన వాటర్ కనిపిస్తుంది, డికాక్సిన్ లా కనిపిస్తుంది అది.
అవునవును అలానే ఉంది అది. బా
ఇక్కడ నుంచి చూడండి కొండలు అద్భుతంగా కనిపిస్తాయి. ఒకసారి అలా ముందుకు రారా చూడండి, ఇదిగో ఆ కొండలు మాత్రం అవతల కొండల్లా కనిపిస్తుంటాయి.
సూపర్గా ఉంది.
అక్కడ చివారన ఒక కొండ ఉంది, ఒక పెద్ద బండరాయి కూడాను దానిపైన ఉంది, అది నిల్చున్నట్టే కనిపిస్తుంటుంది. వీలైతే మనం డ్రోన్ కూడా పంపిద్దాం, చూద్దాం ఏ విధంగా కనిపిస్తుంది అని చెప్పి. ఈ ఆకులు చూడడానికి చాలా అందంగా ఉన్నాయి బా. ఏమంటారు వీటిని మన భాషలో?
కడకత్రిపోతారు అంటారు బావ.
కడకత్తురు అంటారా?
కడ అంటే ఏంటి?
కడ అంటే కుందేలు అని చెప్పి, అంటే కుందేలు ఏమంటారు, కరిచిన ఆక.
కడకత్రిపోతారు అంటే వాటి దొడ్డి చేసిన లాగా ఉంటాయి కదా మరి.
ఓకే
ఓకే మలం
ఓకే.
ఈ ఆకులు కూడా రౌండ్గా ఉన్నాయి మరి, అందుకోసం ఆ పేరు పెట్టారు మన వాళ్ళు.
చూడ్డానికి మాత్రం బాగుంది ఇదంతా కూడా. చూడండి రెండు వైపులు కూడాను ఆకులు అయితే ఉన్నాయి. ఇదిగో ఇటువైపు ఇటువైపు రెండు వరుసల్లో దళసరిగా ఉన్నాయి.
ఇక్కడ ఆవులు కూడా తీసుకొచ్చున్నారు కదా,
మనవరాలు తీసుకొచ్చున్నారు బా పశువులు.
ఆ, అక్కడే వెళ్దామా చెట్టు కిందన?
అక్కడే వెళ్దాం.
ఇక్కడ ఆవులేటరా భయపడిపోతున్నాయి రాజు.
డ్రోన్ వచ్చింది కదా బా, డ్రోన్ సౌండ్కి.
ఓ ఆ డ్రోన్ సౌండ్గా ఊరూరే కిందన పడిపోతున్నారా ఏట్రా?
ఇలాంటి పొరాల దగ్గర పాములు ఉంటాయి బా, అనకొండలు ఉంటాయిలే.
అనకొండలు ఉంటాయిరా, మామూలుగా ఉండవు. చాలా పెద్ద పెద్ద పొరలు ఉంటాయి, అంటే గుహలాగా ఉంటాయి వాటి లోపలే.
అవునులే.
అదే అదే
ఇదిగో మన వాళ్ళు ఇక్కడ మొన్న మొన్న మనకు సిల్వర్ మొక్కలు ఇచ్చారు కదా, అవి నాటున్నారు కింద నుంచి ఇలాగ ఇదంతా బయలు చేశారు. నా
అవునరా, చిన్నగా కనిపిస్తున్నాయి, మీకు కనిపించకపోవచ్చు. ఇది ఇక్కడ ఉన్నాయి ఈ మొక్కలు. ఇదిగో అదిగో చిన్నర బాబు పట్టుకున్నాడు కదా ఆ మొక్క అనమాట.
రండి బా.
ఇలాగే కలా
ఇలాగ వెళ్ళాలి. ఆ పైకి వెళ్ళడానికి అవుతే బాగున్ను, ఎలా వెళ్తారో తెలియట్లేదు.
ఎలా మరి ఇప్పుడు
రా ఒకసారి అటు నుంచి చూద్దాం.
ఇది ఈ రాయి ఏట్రా ఇలా ఉన్నాయి రాళ్ళు?
ఏం బా ఇది రాళ్ళు మొత్తం అలా పేరుస్తున్నారు. ఏదో పుట్ట ఏదో ఉండింది బా ఇక్కడ.
పుట్టకాదర లోపల గుహ ఉంది.
అవునా, అందుకని మూస్తారే.
ఈ ముంగీసలు, తర్వాత అడవి పిల్లి అంటాం కదా, అడవి పిల్ల, చెవులో పిల్లి అంటాం కదా, అట్లాంటివి ఉంటాయి.
అవును,
ఏరి అలా ఎక్కిస్తున్నారా?
ఇది అవతల నుంచి ఎక్కుతున్నారు వాళ్ళు.
మొత్తానికైతే ఎక్కేస్తున్నావు. మా కెమెరామెన్ ఏమో కిందన ఉన్నాడు.
దాబా రండి బా.
బాగుందా?
హే సూపర్గా ఉంది బా.
కానీ ఇక్కడ వంట అయితే అవ్వదురా.
ఇక్కడ వంట అవ్వదు కానీ అది అక్కడ చూడు ఆ రాయి బాగుంది.
అదే అదే అక్కడ బాగుందిరా నిజంగానే, సూపర్గా ఉంది.
ఇక్కడికి వెళ్దాం.
కిందన చూడండి మంచి పల్లంగా కనిపిస్తుంది కదా, సాపుగా. సో అక్కడికైతే వెళ్ళిపోదాం. మనం అయితే అక్కడ కూర్చున్నారు చూడండి, ఇదిగో వచ్చారు నా ముందుగానే. ఏటి బా ఉసిరికాయలు అయితే మాత్రం మామూలుగా అయితే లేవమ్మా, చాలానే ఉన్నాయి.
ఈ చెట్టు దగ్గర ఉసిరికాయలు బాగున్నాయి. ఇది ఈ చెట్టు దగ్గర కూడా ఉన్నాయి అలాగే.
ఇక్కడ కూడాను చాలానే ఉన్నాయి. సో ఈ ఎత్తులో నుంచి చూస్తే ఈ యొక్క కొండలన్నీ కూడాను ఇలా కనిపిస్తాయి అనమాట. మబ్బుగా ఉంది, లేకుంటే ఇంకా మంచిగా కనిపించను.
అవును,
ఇటువైపు చూస్తున్నారా, ఇక్కడ వచ్చి ఒక స్కూల్ బిల్డింగ్ అయితే ఇది కడుతున్నారనమాట. ఊరి పేరు వచ్చి పాతకోట. ఇది కేజీబీవీనా ఇటుది?
ఏకలవ్య అనుకుంటా.
ఏకలవ్య, ఏకలవ్య స్కూల్ అయితే ఇది రెడీ అవుతుందన్నమాట.
బాబాయ్ ఎత్తైన రాయి నుంచి ఒకసారి మన స్పైడర్ని తిప్పుదాము.
తిప్పుదాంరా.
దారి లేదబ్బా.
దారి లేదు బామర్ది.
ఓరే, ఇక్కడ ఎక్కువగా అడవికోళ్ళు ఈ నెమళ్ళు లాంటివి తిరుగుతుంటాయి మరా, అలానే ఉంది ఈ ప్లేస్ అంతా. కిందన ఈ గుహలాగా ఉంది తమ్ముడు,
గృహ ఉంది లోపల,
దెయ్యం గుహ అంటారు మనోళ్ళు.
బామర్ది ఇక్కడ పడిపోతే అంతే బామర్ది, ఇరికిపోయినట్టే.
ఇంకంతే ఇరుక్కుని పోయినట్టే. కిందనేమో చిన్న కన్నం ఒకటి ఉంది, ఇలా ఒకసారి చూపిరా చూడండి ఎలా ఉంది కిందన.
అది తీసుకొని
ఇక్కడ పడ్డం అంటే మాత్రం ఇంకా మన చరిత్ర ముగిసినట్టే. అందుకే మెల్లగా మనం వెళ్ళాలి సాహసం చేస్తూ. మీరు కూడా జాగ్రత్త రండి బాబు. మన మైక్స్ మన దగ్గర ఉన్నాయా? కిందన పడిపోయా ఇవి జారి పడ్డాయంటే మనం తీయలేం.
ఉన్నాయి బామర్ది, పడిపోతే తీయడానికి కష్టమే బామర్ది.
కిందన లోయ ఉంది కదా. అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత అందమైన ప్రపంచం అయితే మన ముందర అయితే ఉంది. ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి ఆ కొండలు, అటువైపు ఉన్నటువంటి కొండలు, ఈ పెద్ద కొండ, ఇదంతా కూడాను చాలా బాగుంది. ఇక్కడ మంచిగా వంట చేసుకుని చక్కగా తినొచ్చు. అక్కడ చిన్నది కూర్చొని వీడి తీయ బాగుంటుంది.
కూర్చుందాం బామర్ది, అలసిపోయాం.
కూర్చుందాం బా కాసేపు.
అని ఒకసారి ఇక్కడ రా చూడు, భారీ పొడవుంది.
ఏడు తమ్ముడు? వామ్మో, ఇదేట్రా ఇలా ఉంది, చాలా భయంకరంగా ఉంది కదా.
ఇక్కడ నుంచి పడ్డామంటే ఇంకా యమలోకానికి అని అలసిపోయాం కదా, లెమన్ వాటర్ తాగుదామని.
యమలోకానికే. తాగండి రా, తాగుదాం.
బా ఇలా ముందుకు వచ్చాయి బా, కాళ్ళకి దించే ఇక్కడ బాగుంది.
ఏ వద్దమ్మా, నేను అట్లాంటివి చేయను, భయం వేస్తుంది నాకు.
అని తాగని
ఇంతేనా
తాగండి, తాగుతానులే.
బా నువ్వు?
తాగండి కానీ బామర్ది.
నేను
అందరు అలసిపోయారని తాగుదాం అందరు.
అమ్మా చాలా బాగున్నాయిరా.
అయిపోయి ఉన్నాయి బా. ఉన్నాయి ఉన్నాయి.
ఇది చల్లగా ఉంటే ఇంకా బాగున్నామా. ఐస్ క్యూబ్స్ లాంటి ఉంటే లోపల పెడితే బాగున్నావు, ఇంకా చల్లగా ఉన్నావు.
అవును, మొన్నటి వరకు పుల్లుగా వర్షాలు పడ్డాయి కదా బా, తుఫాను కూడా వచ్చింది, వస్తున్న గాలి కూడా చల్లగా తగులుతుంది.
చాలా చల్లగా ఉంది. ఈరోజు వర్షం కూడా ఉందని చెప్పి చూపిస్తున్నాడు కదా.
ఫ్రెండ్స్, ఈరోజు రాజు రాజుబాబు వస్తూ మన మా కోసం అయితే ఈ పొండలు అయితే తీసుకొచ్చాడు.
మెత్తగా ఉన్నాయిరా. ఎంత ఇచ్చుకున్నావురా?
ఇది ఎంత బా, డెబ్బై రూపాయలు ఎంత?
డెబ్బై రూపాయలదే ఈ బోండలాంటి మైదాన మన ఇష్టమైన ఫుడ్ అది, అదే కదా.
డెబ్బై రూపాయల మా చూసావు కదా ఎలాగుందో అది.
సూపర్, తిను, ఇంకా ఆరోగ్యానికి చాలా మంచిది. వంట అయితే స్టార్ట్ చేసాము. రొయ్యల ఎగురుతోని ఈరోజు మొదలు పెడుతున్నాం. రొయ్యలు అయితే మంచిగా వేగి మేమైతే దీంట్లోనే ఈ మసాలా ముద్ద అయితే దీంట్లో కలుపుతున్నాము. ఈ మసాలా ముద్ద అయితే ఇంట్లోనే తయారు చేసుకుని తీసుకొచ్చామన్నమాట.
ఈ మసాలా ముద్ద అంతా కూడాను కలిపేద్దాం. దీంట్లోని మిరపకాయలు కూడాను వేసాము. దీంట్లోని పసుపు అయితే వేయలేదు, అలానే ఉప్పు కూడా వేయలేదు. ఆ రెండు మనము కలపాల్సి అయితే ఉంటుంది తర్వాత. చూసారా ఏ విధంగా కనిపిస్తుందో? ఈ విధంగా అయితే కనిపిస్తుంది అనమాట ఈ యొక్క Royalla Iguru.
ఇప్పుడిప్పుడే పొగ మంచి తీస్తుంది బాలా, క్లియర్ అవుతుంది.
బాగుంది.
ఇదంతా అలా పోతే ఇంకా బాగుండు.
ఇదంతా క్లియర్ అయిపోతే మంచిగా కనిపిస్తుంది.
క్లైమేట్ చాలా మంచిగా కనిపిస్తుంది ఇక్కడ నుంచి.
మసాలా ముద్ద అయితే మంచిగా వేగింది. ఇప్పుడైతే పసుపు ఉప్పు కూడాను కలుపుదాం. చూసారా ఇందాక తెలుపు రంగులో ఉండేది ఆ మసాలా ముద్ద అంతా కూడాను, ఇప్పుడైతే కొద్ది కలర్ అనేది షేడ్ అంతా కూడా మారింది.
కలిపే మామది.
ఇప్పుడు దీంట్లో పసుపు అయితే కలుపుదాం. పసుపు అయితే కలిపేస్తాం. రుచికి తగ్గట్టుగా ఉప్పు ఉప్పు కూడాను కలిపేస్తాం. ఎక్కువ కలపక బా, మొత్తం కూడాను అవి ఏమంటారు పిండి పిండికి తయారైపోతాయి.
ఫ్రెండ్స్ మాకు కావాల్సిన వంటకం అయితే పూర్తయిపోయింది. ఒకసారి చూడండి. బాగా అయితే కొద్దిగా ఎగురు అయితే చేద్దామని అన్నాడు, లేదు బా కొద్దిగా గ్రేవీ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఇలా తయారు చేసామన్నమాట.
ఇప్పుడైతే దీంట్లోని కరివేపాకు అయితే కొన్ని ఆకులు పెడదాము.
కలిపేసే బా మంచిగా రౌండ్ షేప్లో మంచిగా కనిపిస్తుంది ఇవన్నీ.
ఎదురా పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు కూడాను కొన్ని వేద్దాం.
చూడు కొనేసి సరిపోతాయేమో చూడు, మళ్ళీ తర్వాత ఏడుస్తాం మనం తినడానికి.
చూసారా ఏ విధంగా కనిపిస్తుందో? చాలా మంచిగా కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే మనము కాస్త లెమన్ అయితే మనం పిండుకుందాం. దీనిపైన దీనిపైన మనము గరం మసాలా కూడాను కాస్త చల్లుకుందాం. కాసేపు మూత పెడదాం. ఒక రెండు నిమిషాల తర్వాత మనము కొత్తిమీర చల్లుకుని దించేద్దాం. ఇంకా అంతే.
ఫ్రెండ్స్ రండి మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు వరకు మేము తయారు చేసిన రొయ్యల కూర అయితే ఇలా తయారైంది చూడండి.
ఇప్పుడైతే కొబ్బరి పాలు అయితే తయారు చేస్తున్నాము. మసాలా దినుసులు అయితే దీంట్లోని కలిపేద్దాం.
జాగ్రత్త బా, తుల్లుతుంది,
నెయ్యి అయితే పోసుకున్నాం. ఇదైతే నెయ్యి, నూనె అయితే వాడట్లేదు దీంట్లోని. ఇప్పుడైతే మనం ఏం చేద్దాం అంటే ఉల్లిపాయలు వేసేద్దాం. ఏదరా ఇవ్వండిరా తమ్ముడు ఉల్లిపాయలు.
కట్ చేయలాగు. ఫ్రెండ్స్ మీకు ఒక జోక్ చెప్పాలా, ఈ మసాలా దినుసులు అన్నీ కూడా మంచిగా వేగాయి అనమాట. బాగా మంచి ఉల్లిపాయ తీసుకురండి రానిసరికి మా అప్పుడు గుర్తుకొచ్చింది మా అందరికీ, కట్ చేయలేదు అప్పుడు.
ఉల్లిపాయలు కట్ చేయలేదని చెప్పి వీళ్ళు కట్ చేసి ఉంటారు అనుకున్నాను నేను.
వేసేద్దామా,
వేసేరా, మొత్తం మాడిపోయేలా ఉన్నాయి అవి.
కర్రీకి తయారైపోయి అలాగుంటుంది. పరమానంద శిష్యుల
శిష్యులు టూ పాయింట్ జీరో
ఉంచండి ఇది గురు.
ఏమంటారు తమ్ముడు, కింద పెద్ద
ఆ వెనకాల ఏం లేదు, సపోర్ట్కి వెళ్ళిపోతా చూడు.
అక్కడ పడ్డామంటే ఇంక అయిపోయింది మన.
దగ్గరికి ఇది ఒక యాభై అడుగుల పైన ఉంటుంది లోతు. కిందకి పడ్డామంటే అక్కడ ఏ రాయి ఉంటుందో తెలియదు, కొయ్య ఉంటుందో తెలియదు ఇంకా.
కొద్దిగా ఉప్పు వేద్దాం రా.
ఫ్రెండ్స్ ఇప్పుడు పచ్చిమిర్చి అయితే కలుపుదాము. ఎందుకు నవ్వుతా
కాదురా పచ్చిమిర్చి కట్ చేసింది నువ్వేనా?
నేనే
చాలా మంచి ఆకారంలో కట్ చేసేస్తే.
ఇవన్నమాట ఫ్రై కోసం.
ఇట్లాంటి బిర్యానీలు ఎవరు పెట్టరు, మనం పెడుతున్నాం ఇప్పుడు.
అవునులే,
పచ్చిమిర్చి కూడా చాలా ఎక్కువ క్వాంటిటీలో అవుతుంది ఈరోజు. బావా అల్లం వెల్లుల్లి ముద్ద
అందుకో జానకి. ఇదిగో బాగా కనిపిస్తుంది కదా, వేసే బా మొత్తం వేసే,
ఐస్ క్రీమ్ లాగా ఉంది ఇట్రా ఇది. మా షాప్లో దొరికే ఐస్ క్రీమ్ లాగా ఉంది ఇది.
చిక్కగా తయారు చేసే వేసేయి.
అల్లం వెల్లుల్లి ముద్ద కాస్త వేగిన తర్వాత కొత్తిమీర పుదీనా అయితే దీంట్లోనే కలుపుదాం. కొన్ని ఆకులు, ఇవైతే జీడి పలుకులు. ప్రస్తుతం టైం వచ్చి ఐదు గంటలు అవుతుంది. ఐదు గంటల ప్రాంతంలోనే మొత్తం చీకటి అయిపోయింది. ఈ చలికాలంలోనే మనం ఎంటర్ అయ్యాం కదా, దానివల్ల త్వరగానే ఇది చీకటి పడిపోతుంది, టైం అయిపోతుంది.
టైం అయిపోద్ది ఇంకా.
సో ఇది
దాంతోపాటు ఈరోజు పొగ మంచు కూడా కమ్మేసింది.
ఈరోజు క్వాంటిటీ వచ్చి కేజీ పావు అనమాట. కాస్త ఎక్కువ తిందామని చెప్పి ఇదైతే ఏర్పాటు చేసాం ఈరోజు. చూద్దాం. దీంతో పాటు కానీ ఇప్పటి వరకు మనము బాస్మతి రైస్తోని ఇదంతా తయారు చేసుకోవాలి, పలావ్ కానీ బిర్యానీ కానీ ఇదంతా కూడాను. ఈరోజు అయితే నార్మల్ రైస్ అనమాట. ఇప్పుడు కోకిల మనం వాడేది ఈరోజు. ఇప్పుడైతే మనము కొబ్బరి పాలు అయితే దీంట్లోనే కలుపుదాం, ఎందుకంటే ఇది Kobbari Annam కాబట్టి కొబ్బరి పాలు అనేది మనం ఇక్కడ వెయ్యాలి, అది మ్యాండేటరీ అనమాట. మంచి చిక్కగా బాదం పాలలా కనిపిస్తుంది బా ఇది.
ఇంకొద్దిగా వాటర్ వేస్తాం బాబు అందులో. అంతేనా?
లేదురా వాటర్ వేయం, ఇంతే సేమియా తయారవుతుంది.
అంతేనా?
ఇప్పుడు దీంట్లోని ఉడికేంత వాటర్ అయితే కలుపుదాం. ఉప్పు అనేది తగ్గిద్దాం, ఎందుకంటే దాంట్లో కొద్దిగా ఎక్స్ట్రానే ఉంది. దీంట్లోనే లైట్గా నిమ్మకాయ కూడాను పిండుదాం తర్వాత. ఈ రైస్ అయితే సగం వరకు అయితే ఉడికింది. ఇప్పుడైతే మేము దమ్ముగా అయితే పెడుతున్నాము. దీనిపైన కొత్తిమీర అయితే చల్లుకుంటున్నాం. కిందన లోయ ఉందని చెప్పి కూడాను మర్చిపోయాను నేను.
జాగ్రత్త బా, వెళ్ళిపోతే మోసుకుని వెళ్ళలేం మళ్ళీ.
మొత్తం ఆకులు అయితే పెట్టేసాం బావా.
అదే
ఏ తీసిరా, మూత తీసిరా.
ఓ ఆకులు మొత్తం ఇది అయిపోయి బా, భలే ఉన్నాయా వేడి వేడిగా.
ఆకులు ఫ్లేవర్ తగిలినట్టుంది. ఇక్కడ పడిపోతున్నాయరా ఈ దోమలు, ఏమిటో తెలియట్లేదు. చూడు బా అదేంటి
ఆ ఈగలు బా తినేటప్పుడు ఇంకా ఈరోజు అవే ఇంకా చిన్న చూడ.
ఏదో ఒకసారి ఒకసారి చూడు బా చిన్నది. ఈ విధంగా అయితే వచ్చిందనమాట. ఇదిగో ఈ పళ్ళం అంత ఇదిగరా.
అమ్మ లేమ్మ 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 అమ్మ లేగమ్మ లేగమ్మ ఎల్లమ్మ హెలో బతికెళ్ళు.
ఇంకా పిల్లరా ఇంకెన్ని ఉన్నాయి ఇంకా. సూపర్ సూపర్.
చచ్చిపోయింది.
మీరైతే తినరు ఇట్లాంటివి, మేము తినేస్తాం. చూడడానికి మాత్రం అద్భుతంగా అనిపిస్తుంది, మంచి అరోమా అట్లా అనిపిస్తుంది అనమాట.
ఫ్లేవర్.
సరే కప్పేసి ఇప్పుడు దింపేసిరా, మరలా వస్తాయి అవి.
ఫ్రెండ్స్ భోజనంగా అయితే కూర్చొని చక్కగా చిన్న రౌండ్ అయితే ఆకులు పట్టుకుని మమ్మల్ని చూస్తున్నట్టు మాట్లాడుతుంటే మేము తీసుకొచ్చి ఆల్రెడీ ఇదే ఉంది ఇట్రా పైన.
అవి ఉంటాయిలేవే, మనం అడవిలో ఉన్నాం, మన ఊర్లో లేం కదా, అవి వస్తూనే ఉంటాయి. ఇంకా ఇట్లాంటివన్నీ చూడలేదు, అన్ని తినలేదు ఇలాంటి జీవులు.
ఏం చేస్తాం బ్రో దారిలో
బాగుంది. ముందుగా కూర వడ్డించి వడ్డిస్తాను.
కూరనా? లేదా పలావ్ వడ్డించి ఎందుకు, మన ఆచారం అది. మనం ఎప్పుడు కూర అనేది అలవాటు చేసుకుందాం అనుకున్నాం, అలవాటు అవ్వట్లేదు అది.
మళ్ళీ మిస్ అయిపోద్ది అది.
ఇదేటి బా మాడిందా ఏటా?
ఆకు
ఓ ఆక బా, ముందు పెళ్ళైన వాళ్ళకి పెట్టే బా. అదే రాజు అయితే సీనియర్ ఫ్యాకల్టీలే బా.
రాజు ఫస్ట్. ఓకే చాలే బా.
ఇక్కడ ఇక్కడ పెద్ద మనిషి లేదు ఆడింగా పెళ్లి కాలేదు మరొకటి ఇక్కడ పెట్టు.
చివరిని ఇచ్చే అక్కడ అక్కడ పెట్టేసి తీసుకురాను ఒకసారి. ఇక్కడ ఎందుకు మళ్ళీ
పెళ్ళైన వాళ్ళకి ముందు పెట్టాలి నువ్వు. ఎందుకురా ముందు పెళ్లి చేసుకున్నారు?
వద్దులే. నీ చేసుకున్న తర్వాత దానికి ఆన్సర్ చెప్పు.
మేము పెళ్లి చేసుకోం అప్పుడే, ఇంకొక ఐదు సంవత్సరాలు
విన్నారా ఫ్రెండ్స్? రాసి పెట్టుకోండి, ఐదు సంవత్సరాలు అంటే ఈ లోపు పెళ్లి చేసుకుంటే వేసేద్దాం అందరు కలిసి.
అసలు బయటికి రాదు అసలు పెళ్లి చేసుకున్నా కూడా.
కాదురా నీ లవ్ స్టోరీ చెప్తారంటావు కదా, ఎప్పటి వరకు ఉంచుతుంది?
అది లవ్ స్టోరీ చెప్దాం. ఏంటి బా ఇంత తీసుకొచ్చా కొండ.
పడిపోద్ది అన్నా.
ఓ బాబా అన్నం వేస్ట్ అవుతుంది బా.
అన్నా రేపు ఉదయం వరకు తినాలట చూడు.
కొద్ది కొద్దిగా కొద్ది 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 కొద్దిగా.
వేసే ఏటీవీ సెగోడిలా
కాదు కాదు జంతికలు
వేసేయను ఒకసారి తిని చూస్తాను, కారం ఏమైనా సరిపోయలేదు, ఉప్పు కారం.
బావా. నిజంగా నాలుగన్నా నాలుగే తీస్తున్నాడు ఇట్రా.
ఇక్కడ చూడండి ఇద్దరు వచ్చి పడ్డారు నాకు. ఇదిగో వాళ్ళు వస్తుంటారు బాగానే, మనం తినడమే.
ఓకే ఏటు గురు అంత వేగంగా తినేసావు?
వేడి వేడిగా ఉంది కూడా తినలేకపోతున్నాను.
ఉండు గురు తమిళ చేద్దాం కానీ.
అది
చూడండి ట్రై పడుతుంటే జాగ్రత్తగా.
పడిన తినేయడం అనే
అవి పడతాయి బా, అవి పడతాయి అనేసి మనం తినకుండా ఉంటాము. ఏంటి రొయ్య రొయ్యాలైనా సరే, లేకపోతే నేను ముక్కలు తీసుకొచ్చి పెట్టుకుంటాను.
నేను ముందు పెట్టేసాను.
పకోడీ.
కింద రస బట్టు
బోల చేరేనా సొత్తు వేసే భలే గచ్చే సూపర్.
ఇంకా కానీ చెట్ట రొయ్యలు నొయ్యే
ఇంట్రికా
నొయ్యే జోయ్ మాప్రు.
జోర్ మాపురు, ఇదిగో ఇస్తున్నాను మాపురు.
ఇప్పుడు తెలుగు చెప్పు బ్రో, ఎలా ఉంది?
అదిరిపోయింది ఈరోజు వంట మాత్రము, బాగుంది.
బాగుందా?
పులావ్ అంటున్నాం కదా, అదైతే ఫ్లేవర్ మంచిగా తీసుకొచ్చింది. ఏదంటున్నాం మనకు పాలు వేసాం కదా, కొబ్బరి పాలు, సూపర్. ఇంకా అది
ఆ పాలు వేయడం వల్ల ఆ ఫ్లేవర్ వచ్చింది కదా, బాగుంది.
దాంతోపాటుగా రొయ్యలు కూడాను చాలా మంచిగా ఉన్నాయి.
ఈ రైస్ అనేది పచ్చిగా తినేవచ్చు ఇట్లాగా, ఇది మనం పెట్టుకున్నాం కానీ ఇలా కూడాను మంచిగా తినొచ్చు, బాగుంది,
అవును, అది లేకుండా తినొచ్చు, బాగుంది.
మనకు గ్రేవీ లేకపోయినా పర్లేదన్న తినవచ్చు.
తినేయచ్చు. కాకుండా దీంట్లోనే ఉప్పు అనేది మామూలుగా తింటే ఉంది, కానీ దీంట్లో కలిపి తింటే మాత్రం సెట్ అవుతుంది.
లేదు
దీంట్లో కొద్దిగా తగ్గించాం కదా అది.
అంతగా నాకేం అనిపించలేదు ఉప్పు ఎక్కువైనట్టు కూడా ముక్కలు.
ఇక్కడ కలిపి తింటుంటే బాగానే ఉంది.
కానీ జీడి పలుకులు మాత్రం నాకు ఎక్కువ వస్తున్నాయి, ముద్దకి ఒకటి రెండు వస్తున్నాయి. అయితే
నాకు రాలేదు
నాకు వచ్చాయి అయితే అన్నీ అందరి దగ్గరికి.
బావులు కడుగు ఎలా ఉందో.
బామర్ది, ఇది నెయ్యితో వండాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంది బామర్ది. నూనె కొద్ది కూడా కలపలేదు కదా బామర్ది.
లేదు నూనె పోయలేదు. మనం ఇంతకుముందు కూడాను ఏదో తయారు చేసాం కదా బ్రో, కౌజుపిట్ట కౌజుపిట్ట
నెయ్యితోనే
ఓన్లీ నెయ్యితోటే.
కౌజుపిట్ట బిర్యానీ ఏదో చేసాం కదా ఇప్పుడు. ఏంటిది ఏ బగారా రైస్తో కౌజుపిట్ట ఫ్రై అని చేసాం.
ఫ్రై.
అక్కడ కూడా నెయ్యే వాడినట్టున్నాం కదా మొత్తం.
అవును,
బగారా రైస్ కూడా ఇంకా సెట్ అవ్వాల్సిందే మన దీనికి.
నిజానికి అంటే బగారా రైసే కదా తమ్ముడు ఇది కూడాను, కాకుండా దాంట్లో మనం పాలు వేసాం, కొబ్బరి పాలు.
జస్ట్
రుచి మాత్రం బాగుంది రెండు మిక్స్ చేసుకు తింటే.
బాగుంది.
రొయ్యలు కూడా పెద్దవి ఉన్నాయన్న,
మనము ఎప్పుడు తీసుకున్న వాళ్ళ చిన్న చిన్న రొయ్యలు ఉండేవి బా, ఈసారి మాత్రం పెద్ద ఉన్నాయి.
ఈసారి మాత్రం
చాలా పెద్దవి ఉన్నాయి.
చాలా పెద్దగా ఉన్నాయి బామర్ది.
అంటే వాళ్ళు అనుకున్నారేమో వీళ్ళు ప్రతిసారి మన దగ్గర తీసుకుంటున్నారు, వీళ్ళకి పెద్ద ఇద్దామనేసి అనుకున్నారేమో.
అదే Prawns Biryani చేశారు కదా, నేను తినలేదు అప్పుడు, చిన్నవి ఉండే.
అవును అదిరా, ఇదేట్రా కరెంట్ పోయిందా?
మంచి జరుగుద్ది.
లైట్ ఛార్జింగ్ అయిపోయింది.
కరెంట్ పోయింది. సారీ ఫ్రెండ్స్, తింటుంటే మధ్యలో కరెంట్ పోయింది. ఇప్పుడు రెండు ట్యూబ్ లైట్ తీసుకొచ్చి పెట్టాం ఇక్కడ.
అలానే ఉంది పరిస్థితి అక్కడ. తెల్లగా కనిపిస్తుంది కదా ఇప్పుడు, ఇప్పుడు అట్లా కనిపిస్తున్నాం లేదురా.
అంటే మధ్యలో చూసిన వాళ్ళు అంటే స్కిప్ చేస్తే ఆ భాగంలో ఒకటి ఈ భాగంలో ఏమైంది వెనకాల
కనిపిస్తున్నారు కనిపిస్తున్నారు. కానీ ఎక్కువ తినలేం బ్రో ఈ రైస్, మనసు ఇరిగిపోయినట్టు అనిపిస్తుంది.
తినలేం, ఆసక్తి ఇదంతా
నెయ్యి వేయడం వల్ల అలాగా
ఆ నెయ్యి కాదు, ఈ పాలు ఇదంతా కలిసింది కదా, కొబ్బరి పాలు, దానివల్ల.
ఫ్లేవర్ అనేది ఎక్కువ వచ్చింది. అరే కనిపించకంటే మీరు పడితే పడండి, కానీ నేను తినేటప్పుడు కనిపించకండి మీరు.
అది కూడా నీ దగ్గర పడుతుంది ఇటురా, మాకు పడబెట్టి.
అభిమానం అలాంటిది మనం.
ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు మనకి.
అందుకే వచ్చేటప్పుడు స్నానం చేసుకుని రావాలి విడిచిలో.
అంతే కదా. ఏంటి తమ్ముడు
అంటే చాలా దూరం చాలా దూరం నుండి వచ్చాను కదా
అంతే.
ఇప్పుడు మాకు ఎవ్వరి దగ్గర పడట్లేదు, వీడికి పడుతుంది అంటే దానికి కారణం ఏంటి?
నడుచుకుంటూ.
ఏదో రీజన్ ఉంటుంది కదా.
అంటే నాకు ముఖాలు తక్కువ ఇచ్చినట్టున్నారు, అందుకని నా దగ్గర పడుతున్నట్టున్నారు.
అబ్బా వచ్చాడయ్యా పెద్ద మనిషి.
అందరికి సమానమే. చిన్నరావు అయిపోయింది, చిన్నరావుది.
ఆ చిన్నపోయి అంత త్వరగా తినేసాడు.
మిషన్ ఎక్కువ లాగేసింది బావది.
అది ఏదైనా ప్రారంభిస్తే మధ్యలో ఆపేదిలే.
రుచి బాగా తగిలినట్టుంది నోటికి.
వేసుకో వేసుకో వేసుకో.
కాదురా, తింటే గింటే మనం ముందు తినాలా. వడ్డించినాడు చిన్నారు బా, లాస్ట్లో ఆడి తిన్నాడు.
అవును, ప్రారంభించింది మనము, ముగింపు చెప్పితే అన్నీ చెప్పేస్తున్నాడు ముందుగానే.
ఈరోజు వంట మాత్రం చాలా చక్కగా వచ్చింది, చాలా రుచికరంగా వచ్చింది. మేము అనుకున్న దానికంటే మంచిగా వచ్చింది. బగారా రైస్ కాబట్టి మనకు ఎలానో మనకు అలవాటే, అదైతే మంచిగానే వస్తుంది. ఈ ఫ్రై అనేది కొద్దిగా మనకు తెలియని విద్య,
అవును, అది కూడా బాగా నచ్చింది.
బాగా వచ్చింది.
ఆ వంట కూడా అంత లేట్ అవ్వలేదన్న, తొందరగానే అయిపోయింది.
మనం రావడం లేట్ అయింది.
స్టార్టింగ్లో అన్నాం కదా ఈరోజు వీడియో స్టార్టింగ్లో అన్నాం కదా ఈరోజు వీడియో పూర్తి అవ్వడానికి తొమ్మిది పది అవుతుంది అనేసి, ఆ టైం అయితే రాలేదనమాట.
వైరల్ వయ్యారి గుర్తొచ్చింది రన్ను వాళ్ళు అంటుంటే
వైరల్ వయ్యారి
ఎవరు మీ చెల్లది
అక్క చాలన్న చాలు, గ్రేవీ ఉంటే కొద్దిగా వచ్చేవా?
లేదాడ అవును దాంతో ఊడ్చిచ్చాడేమో బావా.
లేదు
సరే
బా కొద్దిగా నాకు చాలు చాలు, మీరు తింటారు ఏం చేస్తారు మాకు సంబంధం
బావా, నీ దగ్గర ఉన్న గ్రేవీ కొద్దిగా ఇచ్చారా?
వద్దు వద్దు బావా ఇదిరా
చాలంటే కూడా వడ్డీస్తాడు.
ఇది నాది కొద్దిగా వేసుకొని బాగా ఎక్కువ తింటున్నాను.
మా చిన్నర బావతోని తర్వాత వద్దు.
వేసుకో,
మా చిన్నర బావన మా లక్ష్మణ తమ్ముడు వచ్చిన ప్రాబ్లం అదే.
చాలు చాలు, ఇప్పుడు నాకు
తమ్ముడు తమ్ముడు వద్దరు వద్దరు అంట కూడా వేసే
అభిమానం వాళ్ళంటే ఇది.
అభిమానం కొండెక్కింది, ఏం చేద్దాం. అక్కడ మీ కెమెరామెన్కి
చాలు.
చాలు చాలంటే కూడా
అయిపోతుందేమో.
ఆడు అంత కేజీన్నర పట్టుకున్నాడు అక్కడ ఒక చేతిలో, మూడు పౌండ్లు,
ఏంటి ఓహో డంబెల్స్ అనుకున్నాను నేను.
అంత గట్టిగా, అది అంత బరువుగా ఉన్నాయి అవి.
అవును మాయా, నువ్వు జిమ్కి వెళ్ళొచ్చు కదా మాయా,
వద్దుమా పొట్టొచ్చుతుంది.
పొట్టొచ్చింది.
హైట్ వెయిట్ ఉన్నామాయా. ఏడు మాయా ఆడు మాయా,
ఎవరు మా నేనే? ఓ ఆడమా, నాకు చెప్తున్నావు అనుకున్నామయ్యా.
నువ్వు వెళ్ళొచ్చు కదా మాయా, పొట్ట వస్తుంది నీకు.
ఉండడం బొక్క
వద్దుమాయా పొట్ట పోతుంది మళ్ళీ.
ఎందుకు మాయా? మిరియాలు
మీరు
చెట్టు కింద పోస్తుంది.
పుట్టమని తెచ్చేసింది.
నువ్వు చదువుకునేటప్పుడు ఉండిందా చెట్టు చెట్టు మిరియాలు?
గుర్తులేదు.
పెద్ద పెద్ద మిరియాలు ఉన్నాయి ఇప్పుడు.
మేము చదువుకున్నప్పుడు ఉండిందంటే నువ్వు చదువుకున్నప్పుడు ఉండదేటన్నా
ఈడేమైనా ఒక్క స్కూల్లో చదువుకునేవాడు అయితే ఏంటి?
అది నువ్వు చదివినప్పుడు ఉండిందా?
మరి?
లేదు,
ఏం నాకు గుర్తులేదు. ఏ క్లాస్ అది?
అది ఎల్కేజీ యూకేజీలో నేర్పిస్తారా? ప్రీ ప్రైమరీ స్కూల్లో ఆడదురా అదే. ఏ క్లాస్ అంటున్నాడు చూడరా. కాదు మీ జతింగడికి వచ్చా?
రాదు.
అది
నువ్వు ఒక తండ్రి ఉండే ఏం చేస్తున్నావురా? వాళ్ళిద్దరు మాట్లాడలేదట.
అదే కదా నేను చూస్తున్నాను. అంటే కెమెరా తిప్పాలా తిప్పకూడదా అంటున్నాను నేను.
సురేష్ అన్న చిన్నారావు అన్న సరే మౌనం పాటిస్తున్నారు. నెక్స్ట్ టైం గట్టిగా వేద్దామన్నా వాళ్ళు మాట్లాడని మీ వీడియోలు అనేసి మాట్లాడుకున్నారు. ఇందుకే
మీరు ఎక్కువ మాట్లాడతారు, మీరు ఎక్కువ మాట్లాడతారు అంటే ఏం చేస్తాం? వాళ్ళు మాట్లాడరు అంతే కదా బ్రో. మరి ఏదైనా
మమ్మల్ని మీరు అంటారు మాట్లాడమని.
తిరగట్లేదు బావరిది, అందుకోసం మాట్లాడు.
రామ్ బ్రో వేస్ట్ గాడు అంటారు మళ్ళీ
అన్నారా?
ఫ్రెండ్స్ మమ్మల్ని మాట్లాడిపించకండి, అంటే మాకు నోరు తిరగట్లేదు, ఏది మాట్లాడాలో మాకు నోరు తిరగట్లేదు సరిగా.
అదొకటి చెప్తున్నాడు మా చిన్నారు బా కారణం, మీకేం చెప్పలేకపోతున్నావు తమ్ముడు.
అన్నయ్య
అంటే నా వలన ఇంకా మన వాళ్ళు తిడుతున్నారు అనేసి.
మధ్యలో మధ్యలో కూర్చోబెట్టు నువ్వు ఏదైనా చెప్తావని చెప్పురా. ఏట్రా తమ్ముడు
కంటెంట్ ప్రిపేర్ అవ్వలేదు.
Thank you చెప్పు, Thank you చెప్పు.
ఏం చెప్పాలన్నయ్య,
సోది ఫ్రెండ్స్ అని చెప్పి
నాది అది నేను చెప్పాలరా, మీరు కాదు.
చెప్పు బ్రో. సోది ఫ్రెండ్స్,
సోది ఫ్రెండ్స్ వీడియో అయితే చూసారు కదా,
సోది ఫ్రెండ్స్
అదే ఆ చెప్పిన తర్వాత వీడియో వచ్చేంత వరకు నాకు తెలియదు, కామెంట్లో చూస్తే అప్పుడు తెలిసింది. బ్రో రాజు బ్రో అది సోది కాదు బ్రో, సో ఇది సోకినా దీనికి కొద్దిగా గ్యాప్ ఇవ్వాలి
వీడియో చూసిందా?
అంటే వీడియో అంతా కూడా నువ్వు సోదియా
కాదే. వీడియో లాస్ట్లో మనం ముగింపు చెప్తాం కదా. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే ఇలా చూసారు కదా ఎలాగుందో, అది చెప్పేటప్పుడు సోది ఫ్రెండ్స్.
వాళ్ళకి అదే అర్థం అవుతుంది. లాస్ట్ చెప్తే ఈ వీడియో మొత్తం సోదే అన్నట్టు, ఆ ఫస్ట్ నుంచి చూసింది మొత్తం సోదే అంటే వాళ్ళకి అర్థమవుతుంది.
అట్లా అనుకుని వీడు సోది చేసాడు.
బాగా ముగింపు చెప్పేద్దామా
చెప్పే సోది ఫ్రెండ్స్ అని చెప్పి.
ఫ్రెండ్స్? ఈ వీడియో చూసారు కదా, మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. మాకైతే ఈ వంట కానీ ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం కానీ చాలా మంచిగా నచ్చింది. కాకుంటే లైట్గా మబ్బులు రావడం వలన కొద్దిగా డిసప్పాయింట్ అయింది. లేకపోతే ఇక్కడ ప్రకృతి మాత్రం వెనకాల కొండలు అవన్నీ కూడా చాలా మంచిగా ఉంటాయి.
కింద అసలేంది ఉంది
దయ్యాల గుహ ఉందన్నమాట కిందన.
దెయ్యాల గుహ అంటే మనం చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు దెయ్యాలని చూపించండి అని చెప్పి. దెయ్యాలని చూపిస్తే మేము ఎందుకు ఇక్కడ ఉంటాం, మనం పారిపోతాం కదా బ్రో.
పారిపోవడం తర్వాత అక్కడికి అక్కడ చచ్చిపోతామేమో,
అసలు ఈ కెమెరా మనం ఉండాలి కదా చూపించడానికి, వీడే ఉంటాడు.
అయిపోతాం. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Forest Cooking ఛానల్ను సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మన అరకు ట్రైబల్ కల్చర్లో నెక్స్ట్ వీడియోలో మేము ముందుకుంటాం. అందరికి సెలవు, బాయ్ ఫ్రెండ్స్.
నెక్స్ట్ ఏ వీడియో వస్తుంది అనేది కామెంట్స్ రాయండి, అంటే గెస్ చేయండి.
అది ఎలాగున్నది తమ్ముడు?
బాగున్నదన్నా,
బాగున్నదా? గ్రేవీ కూర
బాగున్నది. నేడు మాత్రం సూపర్ వస్తుంది.
ఓకే. ఇవాళ తెలుగుదాం వరకునట.
ఓకే,
ఓకే, ట్రాన్స్లేట్ చేస్తున్నా. ఎలాగుందిరా తమ్ముడు కూర?
బాగా వచ్చిందన్న ఈరోజు వంట మాత్రం సూపర్.
మీరు ఎలా మాట్లాడారు అట్లనే మాట్లాడండి రా.
అలా మాటలు రాలేదు.
అలానే రావాలా? ఓకే, మర్చిపోయాం కదా.
నా నాకు గుర్తు నాకు గుర్తుంది.
చెప్పురా, ఎలా మాట్లాడు చెప్పురా నువ్వు.
ఎలాగుందిరా తమ్ముడు
బాగుందన్న, బాగా వచ్చినాయి అన్నీ సూపర్.
గ్రేవీ కూర? బాగున్నాయా? సూపర్. అయితే మేమైతే మంచి
సూపర్ అండి, దానికి రాలేదు అక్కడ కొండ బస్సులో
రాలేదు.
ఏదో ఒకటి ఎడ్ చేసిన గురు మర్చిపోయాను నేను.
మరి గుర్తుందన్న.
అక్కడ దాకా వచ్చింది, అది తర్వాత రాలేదు.